నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేయడానికి పెద్ద సంఖ్యలో అభ్యర్థులు ముందుకు వస్తున్నారని నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల కన్వీనర్ బండారు ప్రసాద్ తెలిపారు. కార్పొరేషన్ పరిధిలోని 48 వార్డులలో ఒక్కో వార్డు నుండి 2-3 దరఖాస్తులు అందాయని చెప్పారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి బీజేపీ తరపున కార్పొరేటర్లుగా పోటీ చేయాలనుకున్న ఆశావాహుల నుండి గురువారం బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు doctor Nagam Varshith Reddy, నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల కన్వీనర్ బండారు ప్రసాద్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్ తదితరులు దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎన్నికల కన్వీనర్ బండారు ప్రసాద్ మాట్లాడుతూ ఆశావాహుల నుండి అందిన అన్ని దరఖాస్తులను పార్టీ నాయకులు సమగ్రంగా పరిశీలించి సమర్థులైన అభ్యర్థులను ఎంపిక చేస్తారని తెలిపారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పై బిజెపి జెండాను ఎగురవేసి ఈ విజయాన్ని బీజేపీ జాతీయ నూతన అధ్యక్షునికి బహుమతిగా అందజేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, కన్మంతరెడ్డి శ్రీదేవి, మిరియాల వెంకన్న, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, పోతిపాక లింగస్వామి తదితరులు ఉన్నారు.
పెద్ద ఎత్తున నిన్నటి నుంచి నల్లగొండ నగరంలోని అన్ని డివిజన్ల నుంచి కూడా మేము పోటీ చేస్తామని ఆశావాహులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. 48 వార్డుల నుంచి కూడా ఇప్పటి వరకు అన్ని వార్డుల నుంచి కూడా 2-3 అప్లికేషన్లు వచ్చినాయి. ఈ అన్ని అప్లికేషన్లు కూడా మా యొక్క జిల్లా కమిటీ, నగర కమిటీ కూర్చొని ఒక సర్వే ప్రకారం మంచిగా ఉన్న వాళ్ళందరికీ కూడా అభ్యర్థులుగా ప్రకటించి ఈసారి నల్లగొండ నగరంలో మేయర్గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించి కొత్తగా ఎన్నికైనటువంటి నితిన్ నబీన్ సిన్హా గారికి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తున్నాం.